ఎంపీ శ్రీభరత్ ఎనిమిది నూతన ఫ్రెష్ బస్సు, ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సుల సర్వీసులను విశాఖ నుండి అమరావతికి ప్రారంభించారు. నిన్న ఫ్రెష్ బస్సు విశాఖపట్నంలో ప్రవేశపెట్టబడిన ఎనిమిది కొత్త ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించిన విశాఖ ఎంపీ శ్రీభరత్ ఈ ఎనిమిది నూతన ఫ్రెష్ బస్సులు బస్సులు కూడా విజయవాడ, గుంటూరుకు ప్రయాణిస్తాయి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కూటమి దార్శనికతకు అనుగుణంగా, స్థిరత్వం మరియు కాలుష్య రహిత చలనశీలతకు కట్టుబడి ఉన్న ప్రైవేట్ రంగ చొరవలను ఎంపీ శ్రీభరత్ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి ఎలక్ట్రిక్ బస్సులు పట్టణ రవాణా భవిష్యత్తును సూచిస్తాయి అని పేర్కొన్నారు. ఫ్రెష్ బస్సు వంటి వినూత్న స్టార్టప్లు ఈ పరివర్తనను నడిపించడం మరియు శుభ్రమైన, సమర్థవంతమైన ప్రయాణంలో కొత్త ప్రమాణాలను నెలకొల్పడం పట్ల చూడటం స్ఫూర్తిదాయకం అని ఎంపీ శ్రీభరత్ తెలియజేశారు. మొత్తం ఫ్రెష్ బస్సు బృందం గ్రీన్ మొబిలిటీ లక్ష్యాలకు దోహదపడుతూ మరియు శుభ్రమైన, స్మార్ట్ విశాఖపట్నంను రూపొందించడంలో సహాయపడుతూ విజయం కొనసాగించాలని కోరుకుంటున్నట్లు ఈ సందర్భంగా విశాఖ ఎంపీ శ్రీభరత్ వెల్లడించారు.